శ్రీ కులశేఖర విరచిత ముకుందమాల స్తోత్రం.
కృష్ణో రక్షతు నో జగత్త్రయగురుః కృష్ణం నమస్యామ్యహంకృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తుభ్యం నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహంకృష్ణే తిష్ఠతి సర్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వ మామ్.
ముల్లోకాలకు గురువు అయిన కృష్ణుడు మమ్ములను రక్షించుగాక. నేను కృష్ణుణ్ణి నమస్కరించుచున్నాను. కృష్ణుని చేత రాక్షసులు చంపబడిరి. కృష్ణుని కొరకు నమస్కరించుచున్నాను. కృష్ణుని నుండి ఈ జగత్తు బయటపడినది. కృష్ణునకు నేను దాసుడను. కృష్ణుని యందే ఈ సర్వ జగత్తు నిలిచి ఉన్నది. ఓ కృష్ణ, నన్ను రక్షింపుము. ఈ శ్లోకమున చమత్కారముగా విభక్తులన్నింటిలోనూ అనగా ప్రథమా విభక్తి మొదలు సప్తమి విభక్తి వరకును సంబోధన ప్రథమా విభక్తితో సహా కృష్ణ శబ్దమును నిర్దేశించి స్తుతించినారు కులశేఖర ఆళ్వారులు. సంస్కృతంలో విభక్తులుగా, తెలుగులో ప్రత్యయాలుగా చెప్పబడిన తెలుగు వ్యాకరణమును ఇందు సంక్లిష్టముగా పొందుపరిచినారు కులశేఖర ఆళ్వారులు. అదే ఈ పద్యంలోని అందం. ప్రత్యయాలు డూము ఊలు అంటే ప్రథమా విభక్తి కృష్ణుడు, నిన్ నున్ లన్ గూర్చి గురించి ద్వితీయా విభక్తి కృష్ణుణ్ణి, చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి కృష్ణుని చేత, కొరకున్ కొరకు కై చతుర్థి విభక్తి కృష్ణుని కొరకు, వలనన్ కంటెన్ పట్టి నుండి పంచమీ విభక్తి కృష్ణుని నుండి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి కృష్ణునకు, అందున్ నన్ సప్తమి విభక్తి కృష్ణుని యందే, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి ఓ కృష్ణ. ఈ విధంగా చెప్పబడిన తెలుగు వ్యాకరణమును ఈ పద్యం ద్వారా మనం కూడా తెలుసుకుందాం.